మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా ఉంది పరిస్థితులు ఇప్పుడు? మీరు నిజంగా పెండింగ్ బిల్లులతోటి ఆత్మహత్యల వరకు కూడా వెళ్తున్నారు అని చెప్పేసి కూడా చెప్పుకోవడం అనేది జరుగుతుంది కదా, నిజంగా అలాంటి పరిస్థితి ఉందా? రీసెంట్ గా కూడా దాదాపుగా కొన్ని ఆ, కోట్లు కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది కదా.
యాక్చువల్గా గ్రామాల్లో మేము మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్లము గ్రామాల గ్రామాల అభివృద్ధి కొరకు, గ్రామాభివృద్ధి కొరకు, ప్రజా శ్రేయస్సు కొరకు మేము మంచి చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ప్రతి ఒక్క పని మా బాధ్యతగా, మా ఊరుగా, మా గ్రామంగా మేము చేయడం జరిగింది. అప్పుడు తెలుగు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఇవన్నీ పనులు చేయడం జరిగింది. కా అప్పుడు మాకు పెండింగ్ బిల్స్ కొన్ని మాకు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి కొన్ని డబ్బులు మా గ్రామ పంచాయతీలకు రాలే రా ఇవ్వలేదు. ఇవ్వకపోయినప్పుడు మళ్ళీ ఎన్నికల సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మీ బిల్లులు మేము వచ్చి మేము మా మేము వచ్చిన తర్వాత కూడా మేము ఇస్తాం, మీకు ఏం అధైర్యపడద్దు, మీరు వచ్చే ఎటువంటి ఆత్మహత్యలో పాల్పడద్దని అప్పుడు రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుని హోదాలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఇరవై నెలలు గడుస్తున్నా కూడా గ్రామ పంచాయతీల పనులు చేసిన మాజీ సర్పంచ్లు రావాల్సిన బిల్లులు రాక అప్పుడు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కొంతమంది దగ్గర దగ్గర ఒక నలభై ఒక యాభై అరవై మంది యాభై మంది దగ్గర చనిపోవడం జరిగింది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బిల్లులు రాని పరిస్థితుల్లో ఇబ్బందులు పడి ఆర్థిక స్తోమత లేక, కుటుంబ పోషణ లేక, అప్పుల బాధలు భరించలేక ఈ విధంగా కూడా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక పది పది మంది సర్పంచులు, పది పదిహేను మంది సర్పంచులు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ ఇరవై నెలల పీరియడ్ అవుతుంది congress ప్రభుత్వం వచ్చి కూడా మాజీ సర్పంచ్ల బిల్లులు ఇవ్వాలని ఆలోచన లేకపోవట్ల సర్పంచులు చాలా ఆవేదనకు గురవుతున్నారు. మరి రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికలు నిర్వహణ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉన్నది. స్థానిక ఎన్నికలు రాకముందే మాజీ సర్పంచుల యొక్క బిల్లులు చెల్లింపు చేసే విధంగా చెల్లింపులు చేసి మాజీ సర్పంచుల ఆత్మహత్యలకు ఆత్మహత్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన, ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తున్నాను.